లగేజ్ అంతా తీసుకొని ఓ దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఏంటి అసలు ఎక్కడికి స్టార్ట్ అయినాము, ఏం చేస్తున్నాం ఈరోజు అనేది త్వరలోనే మీకు రివీల్ అవుతుంది.
హాయ్ హలో, నేను మీ Lahari, welcome to my channel. ఇంతకుముందు చెప్పాను కదా ఒక ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నామని, అది ఎక్కడో కాదండి, ఇబ్రహీంపట్నం నుంచి ఒక టీ త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఆర్చిడ్ హెవెన్ అనే రిసార్ట్కి అయితే వచ్చేసాం. రిసార్ట్ అయితే చాలా బాగుంది, చుట్టూ ప్రశాంతంగా ఎంత బాగుందో. జీవితంలో ఒక్కసారైనా ఇట్లాంటి రిసార్ట్కి అయితే వెళ్ళాలి, ఎంజాయ్ అయితే చేయాలి, అంటే నేచర్ని ఎంజాయ్ చేయాలి. చూడండి, మేమైతే ఇప్పుడే ఎంటర్ అవుతున్నాము. సడన్గా ఆ వ్యూ అంత గ్రీనరీ చూసేసరికి నేను చాలా ఎక్సైట్గా ఫీల్ అయినా. అంటే అంత గ్రీనరీగా చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది. మేమంతా ఇప్పుడైతే వచ్చేసినాం ఇక్కడికి. అంతా ఒకసారి అయితే లుక్ వేసుకొని ఆస్వాదించి ఫస్ట్ చాలా బాగుందండి.
మేమైతే ఇప్పుడే వచ్చాము,
ఇబ్రహీంపట్నంలో ఇంత మంచి రిసార్ట్ ఉందని అయితే నాకైతే ఇప్పుడే తెలిసి తెలిసింది.
అయితే వచ్చేసినాము. ఎందుకు వచ్చినా ఎక్కడికి వచ్చినా అనేది నెక్స్ట్.
నాకు పేరు కూడా సరిగ్గా పలకడం రాలేదు ఫస్ట్, తర్వాత మళ్ళీ చెప్పాను చూడండి.
ఇది ఆర్చిడ్ వ్యూ హెవెన్ రిసార్ట్, అంటే పేరు కూడా నాకు పలకడం రావట్లేదు కానీ Orchid Heaven Orchid Heaven atmosphere చాలా బాగుంది. ఇంత బాగుంటుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా ఒక్కసారైనా రావాల్సిందే, మీ మెమరబుల్ మూమెంట్స్ని లాక్ చేసుకోవాల్సిందే. మా గాయ్స్ వచ్చినారు.
చాలా బాగుంది, విశాలంగా సూపర్ ఉంది. టూ రూమ్స్ అయితే ఉన్నాయి, చాలా బాగుంది. వ్యూ కూడా చాలా బాగుంది, సూపర్. ఇలా సాంగ్స్ వింటూ మా స్టూడెంట్స్ అయితే రంగోలీ అయితే కంప్లీట్ చేస్తున్నారు. కానీ వెయిటింగ్, ఎవరి కోసం వెయిటింగ్ చెప్పండి? వెయిట్ చేస్తున్నాం. అంతా వర్క్ అంతా అయిపోయింది, వాళ్ళే వేసినారు అన్నీ, ఆ క్రెడిట్ మొత్తం వాళ్ళకే. మేము వెయిట్ చేస్తున్నాం.
వచ్చేసింది వచ్చేసిందండి. ఎవరు తను? ఎస్, సాయి ప్రసన్న జాటు అంటే మా చెల్లి వచ్చేసింది. తన కోసం చాలా వెయిట్ చేసినాను ఆ రోజు, వచ్చింది.
హాయ్ అక్క.
తన కోసం ఏం చెప్పినా ఎంత చెప్పినా తక్కువే అండి. నన్ను ఫస్ట్ నుంచి తను సపోర్ట్ చేస్తుంది, చా ఇప్పటికీ చేస్తూనే ఉంది. నేను ఈ వ్లాగ్ తీయడానికి కారణం కూడా తనే. తను చెప్తేనే నేను ఈ యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను, అంటే చెయ్యు అని. కానీ నాతో ఉన్న ప్రతి ఒక్కరితో చాలా ప్రేమగా మాట్లాడుతుంది. అట్లా ఎట్లా మాట్లాడుతుందో తెలీదు, కానీ అందరితో మాట్లాడుతుంది. చిన్న కిడ్ లాగా కలిసిపోతుంది, చాలా అల్లరి అల్లరి చేస్తూ చా చాలా బాగుంటుందండి. ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అంటే నేను తనని చూసి చాలా నేర్చుకున్నాను. అంటే తను ఒక సెలబ్రిటీగా ఉన్న అంత అసలు ఏ మాత్రం ఇంత తేడా చూపించకుండా ప్రతి విషయంలోనూ అక్క అక్క అంటూ చాలా బాగా సపోర్ట్ చేస్తుంది నాకు.
నాకు చాలా ఏం- ప్రతిసారి చెప్తూనే ఉంటా, ఈసారి కూడా ఇంకేం చెప్పి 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 ఎంత చెప్పినా తక్కువనే అక్క గురించి.
మేకప్ విషయానికి వస్తే తనకి ఎంత ఓపిక అండి. అబ్బా, ఓపిక గురించి ఏం చెప్పాలి, మాటలలో చెప్పలేను, అంత ఓపిక.
అంటే నాకు చాలా నచ్చి ఎంతమంది మేకప్ ఆర్టిస్ట్ వాళ్ళు వచ్చినా కానీ నేను అక్కకే ఎక్కువ ప్రిఫర్ చేస్తా.
ఫుడ్ కూడా తినకుండా, నేనంటే తినను వర్క్లో పడి, కానీ నాతో పాటు తను కూడా తినకుండా చేయించుకుంటుంది.
ఎందుకంటే నాకు అంత ఇష్టం, నాకు మనిషి అంటే నా ఆమె వేసే మేకప్కి నా స్కిన్ కూడా పాడవదు. చాలా మంది మేకప్ వేసిన తర్వాత పింపుల్స్ అవి ఇవి వస్తాయి కదా, నాకు ఏం అవ్వదు.
అంటే మేమిద్దరం వర్క్లో పడితే మాకు ఎంతసేపు ఏం చేస్తున్నాం అనేది కూడా తెలియదు అనమాట.
హెయిర్ కూడా.
ఫుడ్ కూడా తినదు అసలు, దేనికైనా సరే ఓకే అని చెప్పేస్తుంది.
మనకు తెలియదు కదా ఇదంతా.
ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండడం అనేది కొందరిని చూసి నేర్చుకోవాలంటారు కదా. నేను ఆ క్వా ఆ క్వాలిటీస్ అన్నీ తనలో నేను చాలా చూసి నేను చాలా నేర్చుకున్నా చెప్పాలంటే. కానీ she the best అండి. తన మంచితనానికి నేను అనుకుంటా ఇంత రీచ్ ఎట్లా వచ్చింది తనకి అని అనుకున్నా. కానీ తన పక్కన ఎవరుండి ఒక టెన్ మినిట్స్ తనని చూసినా తనకు ఫ్యాన్ అయిపోవాల్సిందే. ఇంకా ముందు ముందు మీ సపోర్ట్ ఇంకా తనకు ఉండాలి, తను అనుకున్నవన్నీ అచీవ్ చేయాలి. ఆ భగవంతుడు ఆశీస్సులు ఎప్పుడు తన పైన తన ఫ్యామిలీ పైన ఉండాలి. ఇలాగే సాయి ప్రసన్న చెల్లి ఇంక ఎత్తు ఎదిగి అంచెలంచెలుగా ఎదిగి తను మంచి సక్సెస్ని సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఇక్కడ ఈ ప్లేస్లో చెప్తుంది తను
కడి అక్క తీసా.
చేయాలి హాఫ్ అన్ అవర్లో మేకప్ అని చెప్తుంది.
ఇట్లా పట్టుకుంటా.
నాది మొత్తం వీడియోలో దిగి, ఎందుకంటే సినిమాటిక్ స్టోరీ పెట్టిన మనం డాన్స్ సినిమాటిక్గా తీసుకుందాం.
నాతో ఉన్న ప్రతి ఒక్కరితోని అంతే ప్రేమగా మాట్లాడుతుందండి. తను ఎన్ని గంటలైనా అంతే ఓపికతో ఉంటుంది. అది నాకు చాలా చాలా నచ్చింది తనలో. అందుకే మేము ఇన్ని ఇంత జర్నీ చేయగలిగినాము.
ఇప్పుడు మేకప్ స్టార్ట్ అవ్వబోతుంది.
తనతో నాకు చాలా కంఫర్ట్ జోన్ ఉంది.
కెమెరామెన్స్ కెమెరా గర్ల్స్ రెడీగా ఉన్నారు.
మేకప్ ఆర్టిస్టులు రెడీగా ఉన్నారు.
రెడీగా ఉన్నాం చేయడానికి సిద్ధం.
మేకప్ వేయించుకోవడానికి మేము రెడీగా ఉన్నాం. సరే, అక్కకి నేను హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చిన, హాఫ్ అన్ అవర్లో నా మేకప్ అంతా కంప్లీట్ అవ్వాలని ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసింది. సరే, ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే ఫోర్ అవుతుందా, త్రీ థర్టీయా? త్రీ థర్టీ ఎగ్జాక్ట్గా ఫోర్ వరకు మేకప్ కంప్లీట్ అయిపోవాలి. సరే, ఛాలెంజ్ యాక్సెప్టెడా కాదా చెప్పు.
అయిపోతుంది అయిపోతుంది. Challenge accepted.
Okay done.
Okay, ఇక మీరు మీరు డిస్టర్బ్ చేయొద్దు, ఇక మీరు పోండి.
పోండి అంట, పోండి, టైం చేంజ్ చేద్దాం. Thank you Lahari అక్క. నేను కూడా వచ్చిన. ఫేస్ వాష్ చేసుకుంటే అదే పోతుంది.
హాయ్ హాయ్ చెప్పక్క, నువ్వు చెప్పమ్మా.
హాయ్.
అందరు మెరిసిపోతుర్రు.
రావే చందన అక్క,
ఆహా.
నీకంటేనా?
అందరైతే రెడీ అయ్యారు. ఒక్కటే ఒకటి మిస్ అయింది ఇందులో, గమనించారా? చిట్టి తల్లి వీడియో మాత్రం మిస్ అయింది. అది నెక్స్ట్ వ్లాగ్లో ఉంటుంది తన కోసం. కానీ ప్రసన్న, నీకు ఒక విషయం అందరి ముందు చెప్తున్నాను, thank you thank you so much. నేనున్నన్ని రోజులు నిన్ను మాత్రం ఎప్పటికీ మర్చిపోను. నువ్వు చేసిన సపోర్ట్ అంతా ఇంత కాదు, మాటల్లో చెప్పలేనంత. నీ మంచితనానికి నువ్వు మరీ ఇంత ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ సంక్రాంతి అందరికీ. నా ఫస్ట్ వ్లాగ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you రా, thank you so much. Your love and support ఇంకా నేను ఎప్పటికీ మర్చిపోలేను. మన మధ్యలో ఉన్న బాండ్ ఇలాగే కన కొనసాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.